అనుదిన వాక్య రోజు ఈరోజు పాఠ్యభాగము మతైసు వార్త ఎనిమిదవ అధ్యాయము ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఇదిగో హుసి రోగు వచ్చి ఆయన పొరొక్కి ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధులవ కమ్మని చెప్పగా తత్క్షణమే వానికి రోగము శుద్ధి ఆయను అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహముని ఆచుకుంటూ కనపరుచుకొని మోస నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పాను ఆయన కపర్ణ హోములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన వద్దకు వచ్చి ప్రభువా నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనను యేసు నేను వచ్చి వాని స్వస్థపరచదనని అతనితో చెప్పగా ఆ శతాధిపతి ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను నీవు మాట మాత్రము సెలవిము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను కూడా అధికారంలోకి లోబడిన వాడును నా చేతి క్రింద సైనికులున్నారు నేను ఒకని పొమ్మంటే పోగును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని ఈ పని చేయమంటే చేయును అని ఉత్తరం ఇచ్చెను ఏసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూచి ఇస్రాయేలులో నెవనికైనను నేనింత విశ్వాసం ఉన్నట్టు చూడలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అనేకులు తూర్పు నుండి పడమటి నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాహోబుతో కూడాను పరలోక రాజ్యం అందు కూర్చుందురు కానీ రాజ్య సంబంధులు అనగా రాజ్యకుమారులు వెలుపటి చీకటిలోనికి త్రోయబడదురు అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటూ నుండునని మీతో చెప్పుచున్నానన్ను అంతట యేసు ఇక వెళ్ళము నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవును శతాధిపతితో చెప్పెను ఆ గడియలోని అతని దాసుడు స్వస్థత నుండిను తరువాత యేసు పేదరింటిలో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న అతని అతను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరం ఆమెను విడిచిను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగను సాయంకాలం అయినప్పుడు జనులు దయ్యముడు పట్టిన అనేకులను ఆయన వద్దకు తీసుకుని వచ్చి ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెలను స్వస్థపరిచాను అందువలన ఆయనే మన బలహీనతలు వహించుకొని మన రోగములను భరించనని ప్రవక్త అయిన యశా ద్వారా చెప్పబడినది నెరవేరును యేసు తన యొద్దునున్న జన సమూహంను చూచి అద్దరికి వెళ్లవలనని ఆజ్ఞాపించను అంతటా ఒక శాస్త్రి వచ్చి నీ నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చదనని ఆయనతో చెప్పెను అందుకు యేసు నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములను కలవగానే మనుష్య కుమారునికి తలవాల్చుకున్నటకూ స్థలం లేదని అతనితో చెప్పాను శిష్యులలో మరి ఒకడు ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పెట్టుటకు నాకు సెలభిమని ఆయనను అడగగా యేసు అతని చూచి నన్ను వెంబడించుము మృతులు తమ మృతులను పాతిపెట్టుకునిమ్మని చెప్పను ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి అతడి సముద్రము మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడిను అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన ఎందుకు వచ్చి ప్రభువ నశించిపోవచ్చున్నాము మమ్మను రక్షించమని చెప్పి ఆయనను లేపిరి అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయను ఆ మనుషులు ఆశ్చర్యపడి ఈయన ఏపాటివాడో ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకుంది ఆయన అద్దరినున్న నున్న గదరేనీయుల దేశము చేరగా దయ్యములు పట్టిన ఇద్దరు మనుషులు సమాధులలో నుండి బయలుదేరి ఆయనకు ఎదురుగా వచ్చిరి వారు మిగుల ఉగ్రులైనందున ఎవడను ఆ మార్గంలో వెళ్లలేకపోయేను వారు ఇదిగో దేవుని కుమారుడా నీతో మాకేమి కాలము రాకమునిపోయి మమ్మను బాధించుటకు ఇక్కడికి వచ్చేది వారి కేకలు వేసిరి వారికి దూరముగా గొప్ప పందుల మందు మేయిచుండెను ఆ దయ్యములు నీవు మమ్మను వెళ్ళగొట్టిన ఎడలా ఆ పందుల మందులోనికి పోనిమ్మని ఆయనను వేడుకొనిను ఆయన వాటిని పొమ్మనగా అవి ఆ మనుషులను వదిలిపెట్టి ఆ పందులలోకి పోయాను ఇదిగో ఆ మందంతయు ప్రపాతము నుండి సముద్రంలోనికి వడిగా పరిగెత్తుకొని పోయి నీళ్లలో పడి చచ్చాను వాటిని మేపుచున్నవారు వారు పారిపోయి పట్టణంలోనికి వెళ్ళి జరిగిన కార్యములనుయు దయ్యములు పట్టిన వారి సంగతియు తెలిపిరి ఇదిగో ఆ పట్టణస్థులందరూ యేసును ఎదుర్కొని వచ్చి ఆయనను చూచి తమ విడిచి విడిచిపోమ్మని ఆయనను వేడుకు ఇంతటితో ఈ దిన పాఠ్యభాగం సమాప్తము